Hello all, welcome to my channel ఆదివారం ఆహా. ఈరోజు స్పెషల్ వంకాయ masala. Get into the process. ముందుగా ఒక హాఫ్ కేజీ వంకాయల్ని నీట్గా కడిగేసి 4 ముక్కలు కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసేయండి. దానికి కావాల్సిన పదార్థాలు కారం, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్, టమాటో, పచ్చిమిర్చి, పల్లీలు, నువ్వులు, ధనియాలు, ఎండు కొబ్బరి, కొత్తిమీర, పుదీనా, ఒక చిన్న నిమ్మకాయ. ఆలోపు చింతపండుని ఒక గిన్నెలో వేసి నానబెట్టేసేయండి. ఇప్పుడు మనం ప్యాన్ పెట్టేసుకొని పల్లీలు వేయించేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్లో పల్లీలు వేసేసి బాగా దూరగా వేయించండి. పల్లీలు ఎప్పుడు అనేవి సిమ్లోనే వేయించాలండి, ఎందుకంటే సిమ్లో వేయించడం వల్ల లోపల దాకా బాగా వేగి కర్రీకి అనేవి మంచి టేస్ట్ని ఇస్తుందండి. సో లో ఫ్లేమ్లోనే మంచిగా దూరగా వేయించుకోండి. దాంట్లోనే 2-3 ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని ధనియాలు వేసి అవి కూడా బాగా లో ఫ్లేమ్లో మంచి అరోమా వచ్చేలాగా వేయించేసుకున్న తర్వాత మనం కొన్ని నువ్వులు వేసుకొని కూడా వేయించేసుకోవాలండి. నువ్వులు కూడా తొందరగా వేగిపోతాయండి. సో మనం ఫ్లేమ్ లోలో ఉన్నప్పుడే నువ్వులు అనేవి వేసేసుకోవాలి. ఇప్పుడు కొన్ని నువ్వులు వేసేసేసుకుందాం. నువ్వులు వేసుకొని కూడా నాకు చూసారా, నేను ఎంత లో ఫ్లేమ్లో పెట్టాను కానీ నువ్వులు కొంచెం అటు ఇటు అయిపోయాయండి. మీరు ఆ మిస్టేక్ చేయకండి. ఓ బ్లెండర్ తీసుకొని బ్లెండర్లో మనం వేయించుకున్న పదార్థాలను అన్నిటి వేసి ఒక కోర్సుగా గ్రైండ్ చేయండి. అందులో ఒక టమాటో, ఒక ఆనియన్ కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. కొంచెం కొత్తిమీర వేసుకోండి. అలాగే ఆ తర్వాత కొంచెం కారం వేసుకోండి, కొంచెం సాల్ట్ వేయండి. ఆ తర్వాత కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్సీ చేసేసుకోండి. కొన్ని తగినంత వాటర్ వేసుకొని పేస్ట్ చేసుకోండి. ఆ లోపు మనం కడాయి పెట్టేసుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న వంకాయలు అన్నిటివి అందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చితులుతుందండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. వంకాయల్ని బాగా వేపేసుకోండి. ఆయిల్ అంతా దాంట్లోకి పట్టేలాగా లో ఫ్లేమ్లో వేయించేసుకొని కాసేపు మగ్గనిద్దాం. తీసి మళ్ళీ ఒకసారి కలియబెట్టేసుకుందామండి వంకాయల్ని. చూసారా ఎంత బాగా వేగిపోయాయో. ఈలోపు మనం మిక్సీ జార్లో చేసుకున్న పేస్ట్ అంతా ఒక గిన్నెలోకి తీసుకుందామండి. చూసారా పేస్ట్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ పేస్ట్ అనేది మనం వంకాయల్లో స్టఫ్ చేసుకుందాం. వేడివేడిగా స్టఫ్ చేయకండి, ఎందుకంటే ఆయిల్లో నుంచి తీసాం కాబట్టి. సో కొంచెం చల్లగా అయ్యాకే ఈ పేస్ట్ మొత్తం పేస్ట్ అంతా వంకాయల్లో స్టఫ్ చేసేసుకుందాం. ఇలా స్టఫ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే వంకాయ కూడా చప్పగా ఉండకుండా బాగా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టినా కానీ లంచ్ బాక్స్ మొత్తం ఖాళీ చేసుకొని హాయిగా వచ్చేస్తారు. వాళ్ళకి కడుపు నిండుతుంది, మీకు తృప్తిగా ఉంటుంది కదండి. సో వంకాయలన్నింటినీ ఇట్లా పూర్ణంతో స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకోండి.
ఆయిల్ వేసుకున్నాక 2 బిర్యానీ ఆకులు వేసేయండి, దాల్చిని చెక్క వేసేయండి, 2-3 లవంగాలు వేసేయండి, కొంచెం షాయి జీరా, ఇలాచి ఇవి వేసుకొని బాగా వేయించేసుకోండి. ఎక్కువ స్పైసెస్ వేయకండి, ఎందుకంటే పిల్లలు కూడా తినాలి కాబట్టి కొంచెం స్పైస్ వేసుకోండి. ఆల్రెడీ మనం కారం పచ్చిమిర్చి వేసేసుకుంటున్నాం కాబట్టి స్పైసెస్ కూడా కొంచెం తక్కువ ఉండేలా చూసుకోండి, అకార్డింగ్ టు your taste. కరివేపాకు కూడా వేసేసుకుందామండి. కాస్త చిటపట్లాడాక ఇప్పుడు మనం ఏదైతే స్టఫ్ చేసుకుంటున్న వంకాయలు ఉన్నాయో అవన్నీ మనం ఆయిల్లో వేసేసుకొని పెట్టేద్దాం. వంకాయలన్నింటినీ బాగా కదపకండి, ఎందుకంటే ఆల్రెడీ అవి ఆయిల్లో బాగా మగ్గిపోయి ఉన్నాయి కదండి. ఎక్కువగా కదపడం వల్ల అది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో ఆయిల్లో వేసి లైట్ లైట్గా అటు ఇటు కలపండి, కానీ ఎక్కువగా కలపకండి. ఆ తర్వాత మూత పెట్టి కాసేపు మగ్గిచ్చేసేయండి. మగ్గిన తర్వాత మనం మిగిలిపోయిన పేస్ట్ ఉంటుంది కదండి, ఆ పేస్ట్ కూడా ఆ వంకాయల్లోపు వేసేసేయండి. అది బాగా కదుపుకోండి, ఎందుకంటే పేస్ట్ అందులో టమాటో ఇంకా ఆనియన్ కొంచెం పచ్చిదే వేసాం కాబట్టి అది కూడా బాగా వేగేలాగా మనం కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మొత్తం సిమ్లోనే చేసేసుకోవాలండి. తర్వాత కొంచెం చింతపండు రసం దాంట్లో వేసేసేయాలి. మిగిలినది కొంచెం ఆ జార్లో ఉండే అంతా కొంచెం వాటర్ వేసుకొని కొంచెం వాటర్ లాగా చేసేసుకొని వంకాయలో వేసేసుకోండి. చూసారా ఆయిల్ అంతా ఎలాగ సపరేట్ అవుతుందో, ఎందుకంటే మనం ఆల్రెడీ వంకాయలు కూడా ఆయిల్లో వేయించాం కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ అనేది ఎక్కువ రాదు. మనం ఆయిల్ అనేది చూసి వేసుకోవాలి వంకాయ కర్రీ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే. అంతా బాగా కలిపేసేసుకొని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఆ తర్వాత చూసారా ఆయిల్ అంతా సపరేట్ అయిపోయింది. ఎప్పుడైనా సరే కర్రీ పైన ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది అంటే అర్థం కర్రీ రెడీ అయిపోయింది అని. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేద్దాం. వేడి వేడి తెలంగాణ special వంకాయ మసాలా రెడీ. ఇది నా స్టైల్లో అండి, మరి మీ స్టైల్లో ఎలా చేస్తారో కామెంట్లో నాకు చెప్పండి. Please do like, share and subscribe to my channel. లాస్ట్లో ఏదో గార్నిష్ చేశానండి, నచ్చితే ఒక లైక్ చేయండి.